Tirupati లో షాపులు పెట్టుకుని జీవనం సాగిస్తున్న వెల్డింగ్ దుకాణాల యజమానులను Tirupati లో ట్రాఫిక్ సమస్యను సాకుగా చూపి ఆటోనగర్లో షాపులు కేటాయిస్తామని తుడా అధికారులు కళ్లబొల్లి మాటలు చెప్పి మోసం చేశారని శ్రీ వెంకటేశ్వర ఫ్యాబ్రికేషన్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు కె కుమార్, అధ్యక్షులు పి మహేష్లు ఆవేదన వ్యక్తం చేశారు.
శనివారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు ప్రసంగించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఈ విషయంలో పత్రికల్లో కూడా ప్రచురితమైందన్నారు. అయితే ఇప్పటి వరకు తమకు ఎక్కడా ఎలాంటి స్థలాన్ని చూపకపోవడం అన్యాయమన్నారు. తమకు స్థలాన్ని కేటాయిస్తామని అప్పటి ఎంఆర్ఓ వెంకటేశ్వరరావు, కమిషనర్ గిరీషలు హామీ ఇచ్చారని, వెల్డింగ్ షాప్ యజమానులకు స్థలం కేటాయిస్తామని సమావేశపరిచి స్థలం రేటు మరియు కరెంటు ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసి డెవలప్ చేసి ఇస్తామని హామీ ఇచ్చారని, వారు బదిలీ అయిన కారణంగా తుడా అధికారులు హామీలను తుంగలో తొక్కేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ తరువాత యూనియన్ సభ్యులందరూ కలిసి రెండు వేల పద్నాలుగులో హైకోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. హైకోర్టు తమ పిటిషన్ను స్వీకరించిందని తెలిపారు. కేసు జరుగుతూ ఉండగా తుడా సిబ్బంది కొంతకాలంగా సర్వే నంబర్ డెబ్బై నాలుగు బార్ ఏడు బార్ తొంభై ఐదు స్లాష్ రెండు అక్కారంపల్లి మంగళం గ్రామానికి చెందిన భూమిలో అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని తెలిపారు. తుడా అధికారులను పలుమార్లు కలిసినా సమస్యల గురించి వివరించినా పట్టించుకోవడం లేదని వారు వాపోయారు. జిల్లా కలెక్టర్కు విన్నవించడం జరిగిందన్నారు. తుడా యాజమాన్యం, రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ సమస్యను పరిష్కరించి తమకు న్యాయం చేయాలని వారు ఈ సందర్భంగా కోరారు. ఈ విలేకరుల సమావేశంలో శ్రీహరిరెడ్డి, సుబ్రహ్మణ్యం ఆచారి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ట్రాఫిక్ ఇబ్బంది వలన అందులో అదే సమయంలో Tirupati మున్సిపల్ మార్కెట్ని గాంధీ రోడ్ నుంచి మన Tirupati మున్సిపల్ మన తుడా ఆఫీసు పక్కలో ఉన్న మార్కెట్కు మార్చడం అనేది, అందువల్ల ట్రాఫిక్కు ఇబ్బంది జరగడం అయినది. అందువలన తుడా వారు మమ్మల్ని ఆటో నగర్కు షిఫ్ట్ కావాల్సిందిగా కోరారు. వారి విజ్ఞప్తి మేరకు మేము మా సభ్యులతో కలిసి కమిషనర్ వారితో సంప్రదించాము. వారు మాకు ప్లాను అప్రూవల్స్ అన్నీ ఇచ్చినారు. కానీ అది మాకు ఇచ్చిన అనంతరం ఐఏఎస్ గారు ట్రాన్స్ఫర్ అయినారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మాకు ఎటువంటి ప్రత్యుత్తరాలు జరగలేదు. అదే కాకుండా ఆ మాకు ఇచ్చిన స్థలంలో వేరే కన్స్ట్రక్షన్ జరిపినారు. దాని విషయమై మున్సిపల్ కమిషనర్ గారికి సంప్రదించగా అది మీకు అవ్వడం లేదు, మేము వేరే స్థలాన్ని చూపిస్తామని చెప్పినారు. ఇంకో స్థలంలో కూడా అది కూడా మాకు ఇవ్వకుండా తాచారం చేస్తూ దాంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి.